హలో అండి, welcome to my channel. ఏంటి అలా పడుకున్నాను అనుకుంటున్నారా? చాలా హెల్త్ బాగాలేదండి, కొంచెం తలనొప్పిగా ఉంది. చర్చికి వెళ్ళాను, ఆరాధన అయితే చేశాను. ఇంకా ప్రేయర్కి అయితే ఉండకుండా మధ్యలో అయితే వచ్చేసానండి. ఇంకా క్లిప్ అయితే తీసి పడుకున్నాను. చాలా తలనొప్పిగా చాలా ఫీల్ అయ్యాను. ఇంకా పిల్లలు అయితే ప్రేయర్ అయితే అయిపోయినాక వచ్చారు. లేపి వంట చేయలేదా అంటే రైస్ మాత్రమే వండాను, ఎగ్స్ ఉన్నాయి, ఫ్రైడ్ రైస్ చేసుకోండి అన్నాను. వాళ్ళే కట్ చేసుకొని ఫ్రైడ్ రైస్ చేసుకొని ఇంకా ఇద్దరు ప్లేట్లు అయితే పెట్టుకున్నారు. జయ్య అయితేనేమో వీడియో తీస్తున్నాడు. తర్వాత అయితే బో వంట చేసేసినాక నన్ను అయితే లేపారు తినమని, నేనైతే తినలేదు. ఇంకా వీళ్ళైతే టేస్ట్ ఎలా ఉందంటే బాగుంది అని చెప్పారు. వాళ్ళు వండుకున్నారు కాబట్టి చాలా బాగుండిద్ది. అప్పుడప్పుడు అలా వంట చేసుకుంటారు, కుకింగ్లో నాకు హెల్ప్గా ఉంటారు. బయటకు వచ్చేలేకే వీళ్ళందరూ ఆట ఆడుతున్నారు ఫ్రెండ్స్. సండే అయినా మండే అయినా ఇది మాత్రం ఆగదు. నేను వీడియో తీస్తున్నానని తనైతే ముసుగేసుకుంది. ఎంతమందికి వీడియోస్లో కనిపించడం ఇష్టం ఉండదో కామెంట్ చేయండి. మీ పిల్లలు కూడా మీకు హెల్ప్ చేస్తారా? చేస్తే కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేయమంటున్నాను.